హలో ఆల్, ఎట్లున్నారు అందరూ? Welcome to my channel. నిన్న సారలమ్మని ఎదుర్కోవడం, గద్దె చేరుకోవడం చూసాం కదా. ఈరోజైతే సమ్మక్కని ఎదుర్కొంటారండి. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మవారిని ఎదుర్కొనేది ఇక్కడే. ఇది మా ఇంటి దగ్గరే అన్నట్టు. ఇప్పుడు ఎవరు లేరు. 7:30, 8 టైంలో ఇక్కడ చూసారు కదా, ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ నుంచి అమ్మవారిని గద్దెకి తీసుకెళ్తారు. ఇక్కడ దగ్గరనే మా ఇల్లు. ఇగో ఇదే మా ఇల్లు, ఇదే మా ఇల్లు. ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఎంత ఆటపాటలతో అమ్మవారిని తీసుకెళ్తారో మళ్ళీ చూపిస్తా. సమ్మక్కని ఎదుర్కపోవడానికి అయితే వచ్చిర్రు. బాగా మంది వచ్చిర్రు. ఓ అటున్నారు ఇంకా అమ్మవారి కోసం వెయిటింగ్. అప్పుడు గుట్ట దగ్గర చూపించిన కదా ఫ్రెండ్స్, అక్కడ నుంచి అమ్మవారిని తీసుకొని వస్తారు. ఆ గుట్ట మీదకి చిన్న పిల్లలు ఉన్నారని నేను వెళ్ళలేదు, కానీ అక్కడ నుంచి అమ్మవారిని అయితే తీసుకొని వస్తారు. ఇప్పుడు గద్దెకి వెళ్తుంది అమ్మవారు.
ఈరోజైతే జనాలు చాలా మంది వచ్చిండ్రు. అయితే అమ్మవారిని తీసుకొని జంపన్న వాగు దగ్గరికి వెళ్ళిర్రు. అంటే ఇక్కడ ఒక కెనాల్ ఉంటుంది, ఆ కెనాల్ దగ్గరికి అయితే వెళ్ళిర్రు అమ్మవారిని తీసుకొని. ఇక అటు దూరం ఉంటుందని మేము వెళ్ళలేము, ఇటు డైరెక్ట్ గద్దెల దగ్గరికి వెళ్తున్నాం.
Hi guys.
Hi guys.
జాతర చూడండి.
Hi guys.
రండి.
Hi guys. Hi guys.
ఇది మా పిల్లల గ్యాంగ్. ఇంకా బిట్టు బాబు మిస్ అయ్యిండు దీంట్లో.
బిట్టు బాబు మిస్ అయ్యిండు.
ఎటు పోయిండు? అక్కడికి పోయిండా? ఇది పోచమ్మ గుడి. ఎంత అందంగా కనిపిస్తుంది చెట్టు కింద, ఒక్కటే లైట్ కింద. మేము ఇక్కడికే వస్తాం పోచమ్మ టెంపుల్కి. జనాలు అయితే నిన్నటి కంటే ఎక్కువ ఉన్నారు. మన జనజాతర స్టార్ట్ అయినట్టే. జాతర హడావిడి ఎంత ఉందో. ఇక్కడైతే ఒగ్గు కళాకారులు కథ చెప్తున్నారు.
కొడుకా రాముడా, చిలకల్ల ముఖం చిన్నెట్ల పోయింది, అంశల్ల ముఖం ఆలెట్ల పోయింది. కొడుకా, పాలివాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా? నిన్ను ఎవరు తిట్టినారు నా రాముడా? ఓరి ఇంత మాట పలికినాది రేణుకెల్లమ్మ. అయ్య రాముడల్ల కళ్ళు మూసి నారాయణ. ఏమిటే కన్న తల్లి రేణుక ఎల్లమ్మ, అందుకే అంటారు కాదా మరి, ఆడదానికి అర్థం ఇయ్యరాదు, పోలీసుల సోపతి పట్టరాదు, కాశగడ్డి చేత పట్టరాదు అంటారే అవ్వ. ఒక్క మాట నేను కోరుకున్న బంగారు బొంగురం వెండి చాలే. ఆ బొంగురం చాడరమ్మా నారాయణ. అయ్యా నాతోని చెప్పరాదు ఓ రేణుకా. ఓరి ఇంత మాట పలికినాడు రాముడు. నా కొడుకు రారా కొడుకు.
ఇది అమ్మవారి సమ్మక్క గద్దె. అమ్మవారి ఈడికే వచ్చి కొలువు తీరుతారు ఇప్పుడు.
ఐస్ క్రీమ్ కొనిచ్చిన అని సంబరం.
పోదామా ఉందామా?
పొట్టి చూడండి పోజులు ఎట్లా పెడుతుంది.
సెట్ అయింది.
నిన్న అసలు ఎవ్వరు లేరు.
అందుకే ప్లేస్ ఆపిన.
ఈరోజు చుట్టూ జనాలే.
అమ్మ కొంత బరువు.
చిన్న పిల్లలు బంగారం తీసుకొని పోతుర్రు.
అంతే మన గడ్డి అటు దిక్కు ఉండదు.
ఇక్కడ కూర్చున్న అమ్మ, అమ్మనే అంతా ఇక్కడ వ్యవహారాలన్నీ చూసుకుంటుంది. ఈ ప్లేస్ అంతా అమ్మదే. అమ్మవారి దగ్గరకు వచ్చిన కొద్దీ లైన్లల్లో మొత్తం అమ్మ అందరికీ శివసత్తులు అందరికి అమ్మవాళ్ళు పూనుతున్నారు. అమ్మవారైతే వస్తుర్రు. ఈ లైన్ల నుంచి శివసత్తులు అవతలేరు, వచ్చేస్తుర్రు. లైన్లకి వస్తుర్రు అక్క. ఆగిపోయినట్టున్నది అమ్మవారు.
అమ్మవారైతే ఆగమనం జరిగింది. మనకే గూస్ బంప్స్ వస్తున్నాయి.
అలా కొంచెం.
వీళ్ళందరూ శివసత్తులే, లైన్ మొత్తం వాళ్ళే. చిన్న పిల్ల కదా. అమ్మో, అందరు వాళ్ళే అక్క.
Pride of Telangana, Telangana culture ఇది, మన తెలంగాణ. అంతే ఫ్రెండ్స్, అమ్మవారు అయితే అంగరంగ వైభవంగా గద్దెను చేరుకున్నది. రేపు జాతర వ్లాగ్ వస్తుంది, చూడండి. Thank you for watching this video. Subscribe, like and share. Thank you.